నెల్లూరు జిల్లా కావలి కావలి మండలంలోని పశువర్ధక శాఖ ఉన్నత అధికారి అయిన డాక్టర్ కామేశ్వరరావు మాట్లాడుతూ, కాలానుగుణంగా పశువులకు సంక్రమించే వ్యాధులు, వాటి గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కోళ్లకు వచ్చే తెగుళ్ల గురించి ముందు జాగ్రత్త చర్యగా ఎలాంటి మందులు వాడాలో వివరించినటువంటి డాక్టర్ కామేశ్వరరావు.
వ్యాక్సిన్స్ వేస్తారు కదా సార్, చిన్న చిన్న వ్యాక్సిన్ అని, అది అది హానికరమా లేకపోతే వేయొచ్చా, ఎలాగంటారు మీరు?
ఆ! అది వ్యాక్సిన్ కాదండి. ఆహ్, ఆక్సిటోసిన్ అనే హార్మోను. అది ఇవ్వకూడదు. బ్యాన్ చేశారు ప్రభుత్వం వారు. కానీ రైతులు ఎప్పుడైతే గేదెకి దూడ చనిపోయినప్పుడు సేపు కోసం ఆ ఇంజెక్షన్ వాడతా ఉంటారు. అది వాడకూడదు. వాడడం వలన ఆహ్, చిన్నపిల్లలు, ఆడపిల్లలు త్వరగా ఆహ్, మెచ్యూర్ అవ్వటము ఇటువంటి దుష్ప్రభావం దుష్ప్రభావాలు ఉంటాయి.
ఆ పాలు తాగినందువల్ల అవుతుంది.
పశువుకు కూడా చాలా, చాలా అంటే చాలా బాధ కలిగిస్తది ఆ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు. విపరీతమైనటువంటి ఆహ్, బాధకు గురవుతుంది పశువు. అది ఇవ్వకూడదండి. అది బ్యాన్ చేయబడింది. ఇవ్వకుండానే పశువు పాలు ఇచ్చే టైంలో ఆహ్, దాణా ఆ పశువు ముందు పెట్టడం, పశువుని నిమిరినట్టుగా ఉండి ప్రతిరోజు సక్రమమైన అంటే ఒకే వేళలో పాలు తీయటం అలవాటు చేసుకుంటే ప్రతిరోజు ఆ టైంకి ఆ దాణా దాని ముందు పెట్టంగానే అదొక గుర్తుగా ఆహ్, చేపు వదలటం అనేది జరుగుతుంది. అట్లా మనము పశువుని ఆహ్, జాగ్రత్తగా చూసుకొని సక్రమమైన వేళలు పాటించి పాలు తీసుకునే దానికి అలవాటు చేసుకోవాలి తప్ప ఆక్సిటోసిన్ అనే ఇంజెక్షన్ ఇచ్చి చేపు రప్పించడం అనేది పశువు ఆరోగ్యానికి మంచిది కాదు. ఆ పాలు తీసుకున్న వాళ్ళు మన మనుషులకు కూడా అది ఆరోగ్యానికి మంచిది కాదు.
సార్, ఈ బీరు పొట్టు అని ఏదో అమ్ముతూ ఉంటారు, అది ఎలాగ సార్? దాని దానివల్ల ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి?
బీరు పొట్టు ఇవ్వడం వలన పాలు దిగుబడి ఉంటుంది, ఎక్కువగానే ఉంటుంది. అయితే గేదె యొక్క ఆరోగ్యం అంటే తదుపరి ఈతలలో ఆరోగ్యం క్షీణిస్తుంది. అవి సక్రమంగా ఎదకు రావు. ఒకవేళ వచ్చినా కూడా చూలు నిలబడదు, తిరగడతా ఉంటాయి ఆ పశువులు. అందుకని మితంగా వాడాలే తప్ప అపరిమితంగా బీరు పొట్టు వాడి పశువు యొక్క ఆరోగ్యాన్ని క్షీణింపు చేయడం మంచిది కాదు.
వచ్చేటువంటి వ్యాధులు పశువులకి ఎలాగ ఇది వాళ్ళు గుర్తింపు ఎలాగ పొందాలి, ఎట్టండి, ఎట్ట తెలుస్తుంది?
వర్షాలు పడుతున్నప్పుడు పశువులు వాతావరణంలో వచ్చే మార్పుల వలన గొంతువాపు వ్యాధి, దాన్ని మనం హెచ్ఎస్ అంటాము. ఈ వ్యాధి వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎక్కువగా జ్వరం ఉంటుంది, నూట ఐదు డిగ్రీలు ఫారెన్హీట్ జ్వరం ఉంటుంది. అట్లాగే నోటి నుండి చొంగబడతా ఉంటుంది, గొంతు దగ్గర అంటే మెడ ప్రాంతంలో వాపు ఉండిద్ది, మేత నీళ్ళు మేయవు, పాలు ఇచ్చే గేదెలు అయితే పాలు తగ్గిపోతాయి, పాలు దిగుబడి. అట్లాగే పశువు నీరసించి కళ్ళంతా ఎర్రగా అయ్యి ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నప్పుడు రైతు వాటిని గుర్తించి పశు వైద్యునికి సమాచారం ఇచ్చినట్లయితే మేము వాటికి బాగా లేని పశువులకి వైద్యం అందిస్తాము. అంతకంటే ముందుగానే వర్షాలు పడే ముందుగానే టీకాలు అందుబాటులో ఉన్నాయి. ఆ టీకాలు మేము ఆల్రెడీ వేయటం జరిగింది. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉన్నా ఎక్కడైనా లెఫ్ట్ ఓవర్స్ ఉంటే వాటికి కూడా టీకా వేయించుకోమని మేము రైతులను కోరుతున్నాము.
వాళ్ళకు వచ్చేటువంటి వ్యాధులు వస్తే వాటికి prevention is better than cure అన్నట్లుగా ముందుగా ఎలాగ ఏమేమి డోసులు ఉంటాయి అదే?
రెండు రకాల వ్యాధులు వాటిని ఎక్కువగా ఆశిస్తాయి. కొక్కెర వ్యాధి అంటాము. కొక్కెర వ్యాధికి టీకాలు అందుబాటులో ఉన్నాయి పశు వైద్యశాలలో. ప్రతి గురువారం కోళ్ళకి టీకాలు వేయడం జరుగుతుంది. ఆ రోజు తప్పనిసరిగా రైతులు పశు వైద్యశాలను సిబ్బందిని సంప్రదించి ఆర్డీ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ వ్యాక్సిన్ ఇవ్వడం వలన కోళ్ళకి కొక్కెర వ్యాధి అనేది భవిష్యత్తులో రాకుండా నివారించబడుతుంది.
సార్, ఆ వ్యాక్సిన్ పేరేంటి?
ఆర్డీ వ్యాక్సిన్
అది ఎన్ని పర్యాయాలు వేయాలి సార్? ఎంత వ్యవధిలో వేయాలి?
సంవత్సరానికి రెండుసార్లు వేసుకోవాలి. అంటే ఆరు నెలలు వ్యవధిలో మనము ఇస్తే మంచిది.
ముందుగా రాకుండా ఉంటుంది వ్యాధి.
ముందుగా రాకుండా ఉంటుంది కొక్కెర వ్యాధి అనేది. ఇంకొకటి అమ్మవారు పా ఫౌల్ పాక్స్ వ్యాక్సిన్ అంటాము. ఇది కూడా సంవత్సరంలో రెండు సార్లు వేయించుకోవాలి. దీనివలన పశువులు సారీ కోళ్ళు అమ్మవారు సోకి మరణించకుండా నివారించబడుతుంది. తర్వాత కోడి పిల్లలు చిన్న పిల్లలు ఉంటాయి, అవి కూడా చనిపోతాయి. వాటికి లసోటా వ్యాక్సిన్ అని ఉంటుంది. ఆ వ్యాక్సిను పుట్టిన వెంటనే వారం నుండి పది రోజుల వ్యవధిలో పది రోజుల వయసు అప్పుడు మనము ఈ లసోటా వ్యాక్సిన్ వేయించినట్టయితే ఆర్డి వ్యా ఆర్డి వ్యాధి, అదే రానికెట్ డిసీజ్ అంటాం మనం దాన్ని, కొక్కెర వ్యాధి అనేది చిన్న కోళ్ళల్లో సోకకుండా మనం నివారించవచ్చు.
సార్, ఈ తవుళ్ళో ఏదో పిచికారీ చేసి పెడతారంట, అలాంటి దానికి కూడా ఏదన్నా ఉందా సార్? ఇంజెక్షన్ రూపం కాకుండా
మనము వాటికి దానా ద్వారా పోషక విలువలు ఉండేటువంటి బి కాంప్లెక్స్ ఉండేటువంటివి మనం దానా ద్వారా అందించవచ్చు. అలా కాకుండా కొంత యాంటీబయాటిక్ పౌడర్ కూడా మనము దానాలో కలిపి ఇవ్వచ్చు. దీనివలన ఏంటంటే బ్యాక్టీరియల్ వ్యాధులు అనేటివి ఈ కోళ్ళకి సంభవించకుండా మనం నివారించవచ్చు.
దానంటే ఏమైనా గింజలు పొడి చేసి కానీ అలాగండి?
దాంట్లో యాంటీబయాటిక్ ఏం వేస్తారు సార్?
ఆక్సిటెట్రాసైక్లిన్, సిప్రోఫ్లాక్సిన్ ఇలాంటివి మనము వాడవచ్చు.
ఓకే. కానీ పశువులకు కానీ సమృద్ధికరమైనటువంటి దానా ఎలాగ ఏది సార్, ఏది తీసుకుంటే బాగా?
కాన్సన్ట్రేట్ ఫీడ్ అని అంటే కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటే మనము <clears throat> సమతుల్య ఆహారాన్ని మనము అందించాలి వాటికి. రైతులు తమకి లభించేటువంటి పదా అంటే అందుబాటులో ఉన్న జొన్నలు, మొక్కజొన్నలు, సజ్జలు, తర్వాత తవుడు, సాల్ట్, మినరల్ మిక్చర్ ఇవి కలుపుకొని కూడా దానా సొంతంగా తయారు చేసుకోవచ్చు. లేదు వాణిజ్యపరంగా అంటే షాపుల్లో అమ్మేవి కొనుక్కోవాలంటే కూడా ఒక్కొక్క కిలో దాదాపు పదిహేను రూపాయల వరకు కూడా పడుతుంది. అప్పుడు దానివలన వాళ్ళకి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కానీ అయితే సక్రమమైన సమతూకంగా సమపాళల్లో అన్ని పోషక విలువలు ఉంటాయి కాబట్టి దాన్ని మనం ఇవ్వటం వలన పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే ఎలాంటి వ్యాధులకు కూడా గురి కాకుండా సక్రమంగా పాలు ఇవ్వడం కానివ్వండి, అట్లాగే ఎలాంటి వ్యాధులకు గురి కాకుండా ఉండటం జరుగుతుంది.